నా నమస్సుమాంజలి. భవానీ సాహిత్య వేదిక ప్రచురించిన 91వ పుస్తకం నీ రాక కోసం, కోరుకంటి శశి కిరణ్మయి గారు రాసినటువంటి ఈ కవితా సంపుటి భవానీ సాహిత్య వేదిక ప్రచురించిన 91వ పుస్తకం. నేను అనుకుంటా ఈ సంఖ్య చాలా అద్భుతమైనటువంటిది. ఒక పుస్తక ప్రచురణ చాలా వ్యయంతో కూడినది, ప్రయాసతో కూడుకున్నది. డబ్బులు పెట్టడానికి చాలామంది ముందుకు రావచ్చు, కానీ ఆ పుస్తకాన్ని ప్రింట్ చేయడానికి ఆ ప్రూఫులు దిద్దడం, ఆ ప్రింట్ చూసుకోవడం, ఇదంతా కూడా అనుభవించిన వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది, అనుభవైక వేద్యం. అటువంటి పనిని ఒంటి చేత్తో చేస్తున్నటువంటి వారు సభాధ్యక్షులు డాక్టర్ వైరాగ్యం ప్రభాకర్ గారు, అభినందనీయులు. ఈ భవానీ సాహిత్య వేదిక కరీంనగర్ వాళ్ళు ఈ నీ రాక కోసం పుస్తక ఆవిష్కరణ సభ సందర్భంగా నన్ను పిలవడం చాలా ఆనందం, వారికి నా కృతజ్ఞతలు. జిల్లా సంక్షేమాధికారి గారు సరస్వతి గారు మాట్లాడి వెళ్ళిపోయారు ఇందాక. అలాగే దాస్యం సేనాధిపతి గారు, మాడిచెట్టు గోపాల్ గారు, అనురాధ గారు పుస్తక సమీక్ష చేశారు. ఈనాటి ముఖ్య అతిథి జీవి శ్యామ్ ప్రసాద్ లాల్ గారు, అదనపు పాలనాధికారి, పెద్దపల్లి జిల్లా. ఏనుగు నరసింహారెడ్డి గారు నా మిత్రులు. వాళ్ళ బ్యాచ్లో చాలా వందల మంది ఉండ్రి 95లో. శ్రీనివాసరెడ్డి, భవానీ శంకర్ రాజ్భవన్లో ప్రైవేట్ సెక్రటరీ టు గవర్నర్, వారు నాకు మంచి మిత్రులు. ఆ లెక్కన శ్యాంప్రసాద్ గారు కూడా నాకు మంచి మిత్రులు. అయితే వాళ్ళ బ్యాచ్లో ఇంతటి సాహితీవేత్త మరొకరు ఉన్నారనే విషయం ఈరోజు నేను తెలుసుకున్నాను, అందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ మానేరు నీళ్ళలోనే ఏదో మహత్తు ఉంది. మానేరు మానేరు మానేర్పుగా నేర్పు మాకు సాహితీ కవిత్వంబు ఉగ్గుపాలతోనే అన్నట్టుగా ఇక్కడ ఒక వృక్షం పెరిగి ఆ వృక్షం ఇక్కడ నాటుకోకుండా ఖండరాంతరాల కీర్తి వ్యాపించింది, జ్ఞానపీఠాన్ని అలంకరించి. చిన్నదే కదా బీజం చెట్టును ప్రసవిస్తుంది, చిన్నదే కదా వాక్యం దిక్కులు ప్రసరిస్తుంది. ఈ మాట అన్నది నారాయణ రెడ్డి గారు. దాన్ని అక్షరాల ఆయన ఆచరించి చూపారు.
ఆయన వాక్యం దిక్కులు ప్రసరించింది. తెలుగుతనాన్ని, తెలుగుదనాన్ని, తెలుగు పౌరుషాన్ని, తెలుగు వాడిని తలెత్తుకునేలా ప్రపంచంలో వెలుగు చూసింది. ఆయనకు ఒక ప్రాంతపు తత్వాన్ని ఆపాదించడము కుతంత్రము, కుసంస్కారము అవుతుంది. ఆయన తెలుగువాడు. అటువంటి సాహితీ కీర్తి కిరీటం పుట్టినటువంటి ఈ నేలలో, ఆ మానేరు నీళ్లలో ఏదో మహత్తుందనేది మాత్రం చాలా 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 వాస్తవం. ఎందుకు అని అంటే, కార్టూన్లు వేస్తుంటారు, జోకులు వేస్తుంటారు. కవిత్వం రాయడం అనేది ఇవాళ రేపు ఎట్లా ఉన్నదంటే ఒక అపహాస్యం అయిపోయింది జనాలకి. వాడిని శిక్షించాలంటే అరే వీడిని పట్టుకెళ్ళి నాలుగు కవితలు వినిపించరా అంటే ఒక జోక్ అనమాట. ఆ స్థాయికి దిగజారింది. కానీ కవిత్వం అంటే ఒక మనిషిని నిలబెట్టి తన్మయత్వానికి లోను చేసి ఒక ఆలోచనను రేకెత్తించే మహత్తరమైనటువంటి సంజీవిని తంత్రం, మంత్రం. అసలు ఈ కవిత్వం సాధన అవసరమా? దేనికి అవసరము? దాదాపు ఒక 25 ఏళ్ల క్రితం నేను చందమామలో ఒక కథ రాశాను. ఆ కథ ఇప్పుడు ఈ కవిత్వ తత్వానికి పనికొస్తుంది. మనిషికి కూడు గూడు గుడ్డ ఉంటే సరిపోతుందా? ఆకలేస్తే అన్నం, ఆశ్రయానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్టలు, ఇవి మాత్రం సరిపోతాయా? ఇంకా ఏం కావాలి మనిషికి అని మహారాజుకు రాణిగారికి ఒక వాదన వస్తే, మహారాజు అంటాడు, ఆ మూడు కాదు మనిషికి, ఆ మూడు ఉన్నంత మాత్రాన బతికితే మనిషికి గొడ్డుకు తేడా ఉండదు, ఇది నేను నిరూపిస్తాను అంటాడు. ఒక భటుణ్ణి పిలిచి, అరే నిన్ను ఆ రూమ్లో పెడతాం, నీకు అవసరమైనవన్నీ సమయానికి అందిస్తాం, నువ్వు ఆ రూమ్లోనే ఉండాలి, బయటికి రాకూడదు. దాందే ఉంది మహాప్రభు, నాకు అన్ని వేలకు ఇస్తా ఉంటే నేను ఉంటానంటాడు. వాడిని హంసతూలికా తల్పం మీద కూర్చోబెడతారు, పడుకోబెడతారు, వాడిని ఆ రూమ్లో పెడతారు, బయటికి రావడానికి వీల్లేదు. వాడికి ఏదైనా అవసరం ఉంటే గంట కొడతాడు. భోజనం అంటే భోజనం వస్తుంది, అల్పాహారం అంటే అల్పాహారం వస్తుంది, మంచినీళ్ళు అంటే మంచినీళ్ళు వస్తాయి.
ఏది అడిగితే అది వస్తుంది. ఒక రోజు గడిచింది, వాడికి చాలా హాయిగా ఉంది. వాడి జన్మలో అలాంటి సుఖాలు అనుభవించలేదు. కటిక నేల మీద పడుకునేవాడు హంసతూలికా తల్పం మీద పడుకున్నాడు, చాలా బాగుంది. ఒక రోజు గడిచిన తర్వాత రెండో రోజు అయింది. రెండో రోజు కొంచెం కష్టం మీద ఉన్నాడు, తింటున్నాడు. మూడో రోజు అయింది. నాలుగో రోజు ఆ భటుని ఇటు పిలిచాడు, ఇగో ఒకసారి అట్లా బజార్లోకి రా. లేదు లేదు, ఇక్కడ ఉండాల్సిందే నువ్వు, రాజుగారు చెప్పారు, నువ్వు రూమ్లోంచి బయటికి వెళ్ళడానికి వీల్లేదు, నీకు బట్టలు ఉన్నాయి, తినడానికి తిండి ఉంది, మంచిగా రూమ్ ఉంది, ఇక్కడే ఉండాలి, బయటికి పోవడానికి వీల్లేదు. ఆ రోజు గడిచింది. ఇంకొక రోజు, అరే బాబు దండం పెడతారా, నేను కొంచెం అట్లా బయటికి పోయిస్తారా, గాలి పీల్చుకొని వస్తా, ఏదో వాడు ఉన్నాడు కదా, వాడు మన పంచరత్నం గాడు, వాడితో నాలుగు మాటలు మాట్లాడొస్తా. వదలలేదు. ఆరో రోజు, 6 రోజులైంది, 7 రోజులైంది. మహారాజు వెళ్ళి లోపలికి వెళ్తే, అయ్యా ఏదో మాట చెప్పి నన్ను ఈ గదిలో పడేశారు, కానీ ఎప్పుడో ఒకనాడు మీరు బయటికి తీస్తారని బతికాను, కానీ లేకపోతే చచ్చిపోతానయ్యా, నేను ఉండలేను. నేను రోజు పొద్దున్న లేస్తే మా నారిగాడు మాట్లాడేది వినాలి, వాడు అద్భుతంగా మాట్లాడతాడు, కవిత్వం మాట్లాడతాడు, వాడు మాట్లాడుతుంటే అద్భుతంగా ఉంటుంది. చెరువు గట్టుకు వెళ్ళాలయ్యా, ఆ గాలి అది ఇది అది. రాజు రాణి వంక చూస్తాడు. కూడు గూడ గుడ్డ ఉన్నంత మాత్రాన మనిషికి గుడ్డుకు తేడా లేదు, మనిషికి ఇంకేదో కావాలి, ఈ మూడు కాకుండా ఇంకేదో కావాలి. అదేమిటి అని అంటే ఆనందం. ఆనందాన్ని ఒక్కో మనిషి ఒక్కో రూపకంగా పొందుతాడు. కవిత్వం రాసేవాడు కవిత్వం రాస్తాడు, కథలు రాసేవాళ్ళు కథలు రాస్తారు, కార్టూన్లు వేసేవాళ్ళు కార్టూన్లు వేస్తారు, పాటలు పాడేవాళ్ళు పాటలు పాడతారు, పాటలు రాసేవాళ్ళు పాటలు రాస్తారు. ఈ సాహితీని అభినివేశం ఉన్నటువంటి మనిషికి రిటైర్మెంట్ లేదు, అలసట లేదు, చావు లేదు. ప్రభుత్వంలో అత్యధిక ఉన్నతమైనటువంటి పోస్టులో ఉన్న వ్యక్తి అయినా ఆ సీట్లో కూర్చున్నంత వరకే అయ్యా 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 దండాలు. సీటు దిగి రిటైర్మెంట్ అయిన మరుక్షణం లెక్క పెట్టేవాడు ఉండడు, పిచ్చెక్కిపోతుంది అతనికి. రెండు కారణాలు తెలుసుకోవాలి, రెండు విషయాలు తెలుసుకోవాలి. లలిత కళల్లో ప్రవేశం ఉన్నటువంటి వాళ్ళు, ఇలా కవిత్వం రాసేవాళ్ళు, కవిత్వం వినేవాళ్ళు. ఇప్పుడు ఈ సీమలో కవిత్వం రాసేవాళ్లే కాదు, కవిత్వం వినేవాళ్ళు కూడా ఇంతమంది ఉన్నారని నాకు చాలా ఆనందం కలుగుతూ ఉంది. ఎందుకంటే మా త్యాగరాయ గానసభలో పేరుకే కానీ చాలా ఎన్నో ప్రోగ్రాంలకు ఏదో ఒక ప్రోగ్రాంకి ఇట్లా నిండుతారు.
దాదాపుగా ఓ 10 మంది, 15 మంది, 20 మందికి మించి ఉండరు. ఏది చిన్న చిన్న హాళ్ళలో, పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ వదిలిపెట్టండి. ప్రతిరోజు జరిగేది. ఏదో అప్పుడప్పుడు మాత్రం నిండుతారు. కానీ నాకు ఇంతమంది జనాన్ని చూస్తే మాత్రం నాకు కడుపు నిండుతూ ఉంది. అంటే సాహిత్యం రాసేవాళ్లే కాదు, ఇక్కడ సాహిత్యం ఆస్వాదించే వాళ్ళు కూడా ఉన్నారు అనేటువంటి విషయం ఇక్కడ నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. రైట్. ఈ వైరాగ్యం ప్రభాకర్ గారు ఇంతకుముందు పద్యానికి ఒక కథ అంటూ ఒక పుస్తకాన్ని సంకలనం చేశారు. అది పద్య పరిమళం,
పద్య కథా సౌరభం, పద్య కథా సౌరభం.
పద్య కథ పరిమళం, పద్య కథ సౌరభం. అంటే ఒక పద్యాన్ని తీసుకోవాలి, ఆ పద్యానికి ఒక కథను రాయాలి. 72 మంది రచయితలతో ఆ ప్రయోగం చేసి ఆ పుస్తకానికి నన్ను ముందు మాట రాయమన్నారు. చాలా అది మంచి ప్రయోగం సాహిత్యంలో. అది ముందు మాట రాసిన తర్వాత, సరే ఈ పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నాం, పలానా రోజు మీరు రావాలి అని అన్నారు. కరీంనగర్ అని అంటే నాకు ఒక రోజు పోతుంది. సరే, నన్ను బహుశా ఆ రోజు నాకు వేరే పనులు ఉన్నందువల్ల రాలేకపోయాను. అయితే మొన్న వారం రోజుల క్రితం ఫోన్ చేసి ఇట్లా ఈ పుస్తకావిష్కరణ ఉంది, మీరు రావాలి అని అంటే నేను తప్పకుండా వస్తానని చెప్పాను. నా మాట నిలబెట్టుకున్నాను, వచ్చాను. నేను బాల సాహిత్యం రాసేవాడిని. చందమామలో కథలు రాస్తాను, చందమామలన్నీ సేకరించాను, చందమామ మీద పిహెచ్డి చేశాను. ఒక బాల సాహితీవేత్తను ఈ కవితా పుస్తకం సందర్భంగా పిలవడం ఏంటి సందర్భము, ఆ సందర్భము నాకు అనిపించింది. కానీ ఇక్కడికి వచ్చాక అర్థమైపోయింది. ఆమె పేరు శశి కిరణ్మయి. శశి అంటే చందమామ. ఆవిడ పేరు శశి కిరణ్మయి. శశి అంటే చందమామ, శశి కిరణ్మయి అంటే చంద్ర కిరణాలు. ఈ సూర్యుని కంటే చంద్రుడు గొప్పవాడు, మీకు తెలుసా? అంటే ఆ చంద్రుడు పగటి వేళ కనపడతాడు, రాత్రి వేళ ఆ చంద్రుడి కిరణాలను పరావర్తనం చేసి మనకు అందిస్తుంది. చందమామకు ఆ పేరు, చక్రపాణి గారు ఆ పేరు పెట్టడానికి కారణం ఏమిటి అని అంటే, ప్రపంచవ్యాప్తంగా అమోఘమైనటువంటి అద్భుతమైనటువంటి సాహిత్యం ఉంది. ఆ సాహిత్యాన్ని పిల్లలు డైరెక్ట్గా ఆకలింపు చేసుకోలేరు. కాబట్టి పిల్లలకు పనికొచ్చే విధంగా ఆ కఠినమైనటువంటి సాహిత్యాన్ని సరళం చేసి పరావర్తనం చేసి చంద్ర కిరణాల్లాగా పిల్లలకు ప్రసరింప చేయాలి. కాబట్టి ఆ పత్రికకు చందమామ అనే పేరు పెట్టారు. ఆ పేరు వెనకాల అంత కథ ఉంది. అలా శశి కిరణ్మయి గారు నీ రాక కోసం అనేటువంటి ఒక కవితా పుస్తకాన్ని వెలువరించారు. ఆ పుస్తకం ఆవిష్కరణ సందర్భంగా నన్ను పిలిచారు, చాలా సంతోషం. వారికి ఇది 5వ పుస్తకం. ఈ 4 పుస్తకాలు అయిపోయాయి, ఇది 5వ పుస్తకం. నాకు నిన్న రాత్రి అందింది ఈ పుస్తకము. ఇది చదువుతూ ఉంటే ఆమె మీద నారాయణ రెడ్డి గారి ప్రభావంతో పాటు దేవరకొండ బాలగంగాధర తిలక్ గారి ప్రభావం కూడా ఉంది. రెండు కవితలు వినిపిస్తాను నేను. ఇంకోటి ఆమె ఏమంటది అని అంటే, ఉషస్సు కోసం తపస్సు చేసే కవితలు గుండె గాయాలై పల్లవించిన గేయాలు ఇవి అంటది. అందులో నారాయణ రెడ్డి ఉన్నాడు, తిలక్ ఉన్నాడు. కొద్దిగా చూస్తే గాయాలై అన్న పదంలో శ్రీశ్రీ తొంగి చూస్తుండొచ్చు, అక్కడక్కడ ఆ యొక్క ఇది కనపడుతుంది. అయితే ఆ గేయాలు అంతరంగంలోని భావాలై పుష్పించిన నా కవితా కుసుమాలు మీ మదిని సున్నితంగా స్పృశించాలని కోరుకుంటున్నా. సున్నితంగా, గట్టిగా కాదు, వాడిగా కాదు, వేడిగా కాదు. అంటే దీన్ని బట్టి ఆమె కవిత కుసుమాలు శశి కిరణాలు అని చెప్పకనే చెప్తున్నారు ఆవిడ. నీ మూర్ఖత్వం, నీ మొండితనం, నీ మానసిక బలహీనత. ఒక మనిషి ఎదగకపోవడానికి కారణాలు చాలా ఉంటాయి. వాటిని లంకెలు అంటారు. లంకె అంటే పైకి వెళ్తున్న వాడిని కాలుకు ఒక తాడు కట్టి ఆ తాడుకు చివర ఒక బండ కడితే అది లంకె, వాడిని కిందికి ఎలా అవుతుంది, వాడు పైకి పోలేడు. అలాగే తనకున్న అంతఃశక్తుల్ని ప్రభావితం చేసి గొప్పవాడిని కావాలి, గొప్ప ఇదిగా పొందాలి అనుకునేవాడికి మూర్ఖత్వం ఉంటుంది, మొండితనం ఉంటుంది, మానసికంగా బలహీనుడై ఉంటాడు. అది వర్తమానం, నీ వర్తమానం. అయితే నువ్వు వాటిని వదిలేస్తే నువ్వు గొప్పవాడివి అవుతావు, అది భవిష్యత్తు. వాటి మూలంగా నువ్వు ఎంత నాశనం అయ్యావు, అది నీ గతం. గతం, వర్తమానం, భవిష్యత్తు. ఈ వర్తమాన చిత్రాన్ని మన ముందు ఉంచారు మూడే లైన్లు మనకి. అట్లాగే నీ రాక కోసం అనే దాంతో వాకిట ముందు నిల్చొని నీవు నా కోసం పరుగున వస్తావని శూన్యాకాశం వంక కన్నార్పకుండా చూస్తున్నాను. వర్ష ఋతువు కనుచూపు మేర ఉన్న మేఘాలు రాక్షసపక్షి రెక్కలుగా సాగుతూ పోతుంది. అయితే ఇక్కడ ఏంటంటే, నీ రాకతో వికసించాలనుకున్న కుసుమాన్ని విరబూయాలనుకుంటున్న హరివిల్లు కిరణాన్ని. ఈ హరివిల్లు కిరణము అనేది ఒక కొత్త ప్రయోగం. అక్కడ కిరణం ఉండదు హరివిల్లుకి, అసలు హరివిల్లుకు ఉనికి కూడా ఉండదు. మన ఒక భ్రమ, మనం చిన్నప్పుడు సైన్స్లో చదువుకుంటాం, ఒక భ్రమ. ఈ కవిత్వం కూడా అటువంటిదే. నేను మాట్లాడుతున్నాను, ఆవిడ కవిత్వం రాస్తుంది, ఆవిడ కవిత్వం వినిపిస్తుంది, కానీ మీ ఎవరికి కనపడటం లేదు. కానీ అవి ఒక మీ మనస్సులోకి ప్రవేశించి మిమ్మల్ని ఒక అనుభూతుల లోతుల్లోకి తీసుకెళ్ళి మిమ్మ ఒక దీంట్లో ముంచుతుంది, పారవశ్యంతో ముంచుతుంది.
ఆ ఇంద్రధనస్సు కిరణం ఆ పని చేస్తుంది. నేను నా కవిత్వం మీ రాకతో వికసించాలనుకున్న కుసుమాన్ని, వీరబూయాలనుకుంటున్న హరివిల్లు కిరణాన్ని ఆమె పేరును ఆ కిరణం పేరుతో చెప్పి ఈ కవితకు సార్థకం చేసి నీ రాక కోసం అనేటువంటి టైటిల్ని ఈ పుస్తకానికి ఉంచారు శశి కిరణ్మయి గారు. వారు ఇలాంటి కవితా సంపుటులు అనేకం వెలువరించాలి అని నేను కోరుకుంటున్నాను. నాకు కరీంనగర్తో చాలా పరిచయం, ఇంతకుముందు చాలాసార్లు వచ్చాం. మా ఆంధ్రప్రదేశ్ సబ్ రిజిస్ట్రార్ సంఘంలో నేను ట్రెజరర్గా ఉన్నప్పుడు దాదాపు ఒక 6 నెలలకు ఒకసారి ఇక్కడికి వచ్చేది. వచ్చినప్పుడు ఇక్కడ మిత్రుల్ని కలిసేది, మా మహేందర్ రాజుని కానీ మాడిశెట్టి గోపాల్ని కానీ వీళ్ళంతా కలిసేవాళ్ళు. ఇక్కడ సురేష్ అని ఉంటాడు ఇక్కడ, వాళ్ళు అంతా మేము కలిసేది. నాకు కరీంనగర్తో చాలా పరిచయం ఉంది. దాదాపు ఇక్కడికి రాక 10 సంవత్సరాలు అయింది. తిరిగి 10 సంవత్సరాల తర్వాత నన్ను ఇక్కడికి పిలిపించిన మిత్రులు ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఒక కొత్త మిత్రుణ్ణి పరిచయం చేసినటువంటి ఈ వేదికను గుర్తుపెట్టుకుంటానని మీకు విన్నవిస్తూ, శశి కిరణ్మయి గారు ఆ శశి కిరణాలను ఇంద్రధనస్సు సప్తవర్ణాల్లో ముంచి తన కళాన్ని మిత్రురాలు ఇచ్చినటువంటి కొత్త పుస్తకంతో రంగరించి మరొక కవితా సంపుటి త్వరలో వెలువరించి మిమ్మల్ని అందరినీ మంత్రముక్తుల్ని చేసి మంత్రనగరి కవాటపు వీధుల్ని తెరిచి మిమ్మల్ని ఆకాశంలో విహరింపజేయాలని, ఆనంద డోలికల్లో తూగించాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.